గురూజీ, మనకి మార్చి 8న శివరాత్రి వస్తుంది. శివరాత్రి రోజు జాగారం ఏ ఏ నియమాలు పాటించాలా? జాగారం చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో కొంచెం వివరించరా?
మనకి శివుడికి జాగరణ అనేటటువంటిది శివరాత్రి రోజున చాలా ముఖ్యమైనటువంటి అంశం. శివరాత్రి రాగానే మనం ఏం చేయాలంటే తెల్లవారుజామున మనము తలంటు స్నానం చేస్తాము. చేసి చక్కగా ఉన్నంతలోనే కొత్త బట్టలు అక్కర్లేదు, ఉతికిన బట్టలు కట్టుకొని ఆ తర్వాత ఆ రోజంతా కూడా మనం ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉన్న తర్వాత ఈ శివుడికి మనము జాగరణ, ఉపవాసము, పూజ, శివ పురాణ పారాయణ, శివ శ్లోకాలు పారాయణ ఇవన్నీ కూడా చేయాలి. శివరాత్రి రోజున శంఖం పువ్వులు అండ్ నీలం పువ్వులు కూడా దొరుకుతాయి. ఇవి చాలా శివుడి కంటే చాలా ఇష్టము. అవి కానీ పారిజాత పుష్పాలు కానీ లేదా పసుపు గన్నేరు పువ్వులు ఏవి దొరికితే అవి తీసుకొని అక్కడ జాగరణ మనం ఆ శివుడికి పూజ చేసిన తర్వాత అభిషేకం, నమ్మకం చమకం రానటువంటి వాళ్ళు ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అన్న ఈ ఒక్క మంత్రాన్ని కనుక మనం జపించుకున్నట్లయితే మొత్తం టోటల్ నమ్మకం చమకంతో అభిషేకం చేసినట్ల ఫలితం వస్తుంది అనమాట. ఇది రానటువంటి వాళ్ళు ఓం నమః శివాయ అనే మహామంత్రంతో పరమేశ్వరుడికి శుద్ధోదక జలం ఆ శివలింగానికి నీళ్లతో మనం చక్కగా అభిషేకం చేయాలి. ఆ తర్వాత ఆవు పాలతో మనం శివుడికి కొద్దిగా అభిషేకం చేయాలి. ఈ విధంగా అభిషేకాల్లో మనకి ఇంకా పళ్ళ రసాలు అప్పుడు ఇవి ఉన్నాయి, ఏమిటి నారింజ, కమలాపల పళ్ళు, ఆ పళ్ళ రసాలతో, అలాగే అరటిపళ్ళు యొక్క నుజ్జుని ఆ గుజ్జుని అక్కడ పెట్టి, అలాగే అన్నాన్ని కూడా దేవాలయాల్లో చూడండి అన్నం గుజ్జుని కూడా చేస్తారు. ఇవన్నీ కూడా మనం శివ ఆరాధన ఎక్కువ చేసుకునే వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ కెపాసిటీని బట్టి చేసుకోవచ్చు. మామూలు భక్తులు కేవలము మనము ఈ నీళ్లతో పాలతో ఆవు పాలతో చేస్తే సరిపోతుంది. చేసిన తర్వాత జాగరణ అనేటటువంటిది ఆ రోజు కంపల్సరీ శివరాత్రి రోజున చేసేటటువంటి ఏకైక పండగ అనమాట. ఆ జాగరణ అనేటటువంటిది ఎందుకు చేస్తామంటే మనము ఆ రోజున మనమే శివుడై తర్వాత ఇతరుల అందరినీ కూడా ఎవరిని చూసినా కూడా శివుడిగా కనబడాలి. దాన్నే మనము సాయుధ్య భక్తి అంటాం. అలాగే భక్తులతో కలిసి మనం భజన చేస్తూ ఉంటాం. భజన చేస్తుంటే శివుడికి దగ్గరగా వెళతాం, దాన్ని సామీప్య భక్తి అంటాం. సాయుధ్య, సామీప్య, అలాగే నవవిధ భక్తుల్లో ఇవన్నీ కూడా అన్నమాట. కాబట్టి ఆ విధంగా తాను సారూప్యమైపోతాం. ఎలాగా శివుడితో సమానంగా అయిపోతాం. భక్తులందరితో మనం ఉంటూ జాగరణ చేస్తూ ఉపవాసం చేస్తూ శివ భజనలు శివ పూజలు ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు మనము ఆ సారూప్యం అంటే ఆ శివుని యొక్క రూపాన్ని మనం పొందుతాం. ఈ విధంగా ఇవన్నీ కూడా చేసిన తర్వాత లాస్ట్ లో మనకి ఆ పరమేశ్వరుడు ఈ శివరాత్రి జాగరణ కనుక మనం సంపూర్తిగా శివ భజనలతో, శివ కథనాలతో, శివనామ స్మరణతో మనం కనుక చేసుకున్నట్లయితే అప్పుడు మనకి మోక్షాన్ని ఇస్తాడనమాట. ఈ విధంగా మనం శివుడిని శివరాత్రి రోజున జాగరణ అది చేసుకోవాలమ్మా.